హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తులైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వాక్యము. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వాక్యము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని సంగమ, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుడు, మంచి సైనికుడు ఎవరి సైనికుడు? క్రీస్తు సైనికుడు. చెడ్డ సైనికులు కూడా ఉన్నారేమో. నీవైతే ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే ఆయన కొరకు ఒక మంచి సైనికునిలాగా ఉండాలి, సైనికుడిగా ఉండాలి, శ్రమ అనుభవించటానికి సైనికుడిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, సైనికులు అంటేనే వాళ్ళ యొక్క ట్రైనింగే వేరు, వాళ్ళ యొక్క పద్ధతే, వాళ్ళ క్రమశిక్షణే, వాళ్ళ టైం టైమింగ్సే చాలా డిఫరెంట్గా ఉంటాయి. అసలు ఎంత కష్టము ఉన్నా కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళాలనేటువంటిది వాళ్ళలో ఉండదన్నమాట. యుద్ధంలో ఉన్నా కూడా వారి గుండె ధైర్యంతో నింపబడి ఉంటుంది. ఒకరికొకరు కూడా యుద్ధము జరగబోయే సమయంలో కూడా వాళ్ళు ఒకరికొకరు ఐక్యంగా ఉంటారు. సైనికుల యొక్క లక్షణాలు నీలో ఉండాలి. అది కూడా క్రీస్తు సైనికుడిగా, ఆ క్రీస్తు సైనికుడిగా, మంచి సైనికుడిగా, క్రీస్తు సైనికుడిగా ఎవరి కొరకు నువ్వు సైనికుడిగా ఉండాలి అంటే క్రీస్తు కొరకు. దేశం కొరకు సైనికులు ఉన్నారు, ఒక పార్టీ కొరకు సైనికులు ఉన్నారు, కొన్ని కొన్ని పార్టీలకు సైనికులు ఉంటారు, దేశాలకు సైనికులు ఉన్నారు, ఆర్మీ, ఇలాగా దేశ సంరక్షణ కొరకు వాళ్ళు సైనికులు. అలాగా సంరక్షించేవారుగా ఉండే వాళ్ళే సైనికులు. ప్రాణాలను పణంగా పెట్టి కాపాడే వాళ్ళుగా ఉన్నారు సైనికులు. వారితో పాటు వారి తోటి సైనికుల భారం మోసేవారుగా ఉన్నారు సైనికులు. ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా వారి యొక్క ట్రైనింగ్లో వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. భార్య, పిల్లలు, బంధువులు, ఫంక్షన్లు, చనిపోయిన దానికి కూడా రాలేని, పర్మిషన్ లేని పరిస్థితి సైనికులది. నువ్వు క్రీస్తు సైనికుడిగా ఉంటే ఆ యొక్క భారతదేశ సైనికులు, ఇంకా దే వేరే వేరే దేశ సైనికులు, వాళ్ళ దేశ సైనికులు వాళ్ళ దేశాన్ని కాపాడుతూ, వాళ్ళ దేశంకు సంరక్షిస్తూ, వాళ్ళ దేశం పైకి శత్రువులు ఓ రాకుండా వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తూ, వచ్చినా కూడా ఆ శత్రువులను పట్టుకొని ఎందు నిమిత్తం వచ్చినారు, ఏ దాని కొరకు వచ్చినారని వాళ్ళను ఎంక్వైరీలు చేయడం, పట్టుకోవడం, ఇలా సైనికుల యొక్క బాధ్యత కలిగి ఉంటారు. నువ్వు వాళ్ళైతే భారతదేశ, ఇంకొక దేశ ఇంకొక దేశ సైనికులు అయితే, నువ్వైతే క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుడివి. నువ్వు ఎవరి సైనికుడివి? క్రైస్తవుడు, యేసయ్య నమ్మిన బిడ్డ, ఏసై ఏసై రక్షణ పొందిన బిడ్డ, బాప్తిసం తీసుకున్న బిడ్డ, సంఘంలో ఉన్న బిడ్డ, బా బల్లలో చేసే బిడ్డ. ఎవరి సైనికుల్లాగా ఉండాలి? నువ్వు క్రీస్తు సైనికుని వలె ఉండాలి, క్రీస్తు సైనికురాలి వలె ఉండాలి. మరి ఆ సైనిక క్రీస్తు సైనికురాలిగా, క్రీస్తు యొక్క సైనికుడిగా నువ్వు ఉన్నావా? క్రీస్తు సైనికుడిగా నువ్వు పోరాటములో వెనుదిరగకుండా శ్రమను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నావా? క్రీస్తు కొరకు సైనికుడిగా ఉండాలి. లోకాన్ని అంతా విడిచిపెట్టమని దేవుడు చెప్తా ఉన్నాడు. వాక్యం సెలవిస్తుంది, నన్ను వెంబడించగోరు వారు వారి సిలువనెత్తుకొని లోకంను వదిలిపెట్టి తమ్మును తాము ఉపేక్షించుకొని ఆయనను వెంబడించాలి అని. ప్రత్యేకపరచుకోవాలి, వాళ్ళకై వాళ్ళే ప్రత్యేకపరచుకోవాలి, సిలువనెత్తుకోవాలి, ఒక ఒక సైనికుడి వలె ముందుకు సాగాలంట. ఎంతగా సైనికులు వదిలిపెట్టి వాళ్ళ సుఖాలు, వాళ్ళ బంధాలు, బాంధవ్యాలు వదిలిపెట్టి దేశం కొరకు ప్రాణత్యాగమైన చేస్తారు చేస్తారు. అలాంటిది సైనిక లక్షణం. నువ్వు క్రీస్తు సైనికుడు అంటే నువ్వు వదులుకోవాల్సినవి వదలగలుగుతున్నావా? నిద్రను వదలరు, సుఖాన్ని వదలరు, తిండిని వదలరు, ఆ తర్వాత బంధువులను వదలరు, తర్వాత సిగరెట్లు మానరు, మందు మానరు, గుట్కాలు ఖైనీలు మానరు. పైగా మళ్ళీ గొప్ప విశ్వాసుల్లాగా చలామణి అవుతుంటారు. ఇటువంటి వాళ్ళు మంచి సైనికులు కాదు, శూన్యకనే వేషధారులు వాళ్ళు, చెడ్డ సైన్యం, దేవునికి చెడు పేరు తెచ్చే సైన్యం. మిమ్మును బట్టియే కదా అన్యజనుల మధ్య నా నామం దూషింపబడుతుందని చెప్తున్నాడు దేవుడు.
దేవుని కొరకు ఒక సైన్యంలాగా తయారు కావాలా. అదే ఆ శ్రమను అనుభవించటానికి దేవుడు అది ఇస్తాడు, ఇది ఇస్తాడు, దాని కొరకే వెంబడించే వాళ్ళు ఎక్కువ దూరం వెంబడించలేదు, వెంబడించలేరు అటువంటి వాళ్ళు. ఈ జీవిత కాలం మట్టుకే నువ్వు దేవుని యందు నిరీక్షణ ఉంచితే నీకంటే దౌర్భాగ్యుడు ఇంకొకరు లేరు అని అన్నాడు పౌలు. ఇది ఈ లోక సంబంధమైన నిరీక్షణ కాదు, పరలోకం వరకు చేరే వరకు ఉండే నిరీక్షణ కలిగి ఉండాలి నువ్వు. దేవుని బిడ్డలారా, ఒక మంచి సైనికుని వలె మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది కూడా ఆయనతో కూడా కలిసి శ్రమను అనుభవించాల. ఇక్కడ పౌలు తిమోతికి చెప్తున్నారు, నాతో కూడా నువ్వు కూడా శ్రమ అనుభవించు. క్రీస్తు చెప్తున్నారు, నేను ఎలా నడుచుకున్నానో మీరు నన్ను పోలి మీరు నడుచుకోండి. నేను నేను ఎలా ఈ లోకంలో శ్రమ అనుభవించా మీరు నా వలె శ్రమ అనుభవించండి. పరి గవిని వెలుపల ఆయన మనల్ని పరిశుద్ధపరచటానికి శ్రమ పొందెను. ఆయన శ్రమ పెట్టబన్నాడు, శ్రమ పొందినాడు, ఆయన ప్రాణత్యాగం చేసినాడు, ఆయన మన కొరకై రక్తం చిందించినాడు. ఆకాశానికి భూమికి మధ్యన ఆయన వ్రేలాడినాడు నీ కోసం నా కోసం. మరి ఈ రోజున ఒక సైనికుడిగా నువ్వు ఉన్నావా? ఉన్న నీ లక్షణాలు సైనిక లక్షణాల వల్లే ఉన్నాయా? మంచి పేరు తెచ్చి మంచి సైనికునిలాగా ఉన్నావా? క్రీస్తు సైనికునిలాగా ఉన్నావా? క్రీస్తు కొరకు పోరాడే బిడ్డగా ఉన్నావా? క్రీస్తు నిమిత్తం హింసింపబడడానికి సిద్ధంగా ఉన్నావా? క్రీస్తు నిమిత్తం శ్రమ పొందడానికి సిద్ధంగా ఉన్నావా? క్రీస్తు బోధలు కాపాడడానికి కూడా సిద్ధంగా ఉన్నావా? క్రీస్తు యొక్క వాక్యము ఏది సెలవిస్తుందో ఆ రకంగా ప్రవర్తించటానికి, అదే ప్రవర్తన వాక్య ప్రకారమైనదని కరెక్ట్ అని చెప్పి పది మందిని ఒప్పించటానికి పోరాడగలుగుతున్నావా? అటువంటి సైనికులలాగా, దేవునికి ఇష్టమైన సైనికులాగా, దేవునికి మంచి పేరు తెచ్చే సైనికులలాగా దేవుడు మారాలని, అటువంటి బిడ్డలు కావాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఏదో సుఖాల నిమిత్తమే ఆయన దగ్గరకు రావడం కాదు. ఏదో తిండి పెడతారు కాబట్టి తల్లిదండ్రి కాదు, ఏదో డబ్బులు పెట్టి చదివిస్తారు కాబట్టి తల్లిదండ్రి కాదు, ఏదో మాకు హయ్యర్ హయ్యర్గా మా పొజిషన్ బాగా చేయాల్సినది తల్లిదండ్రి బాధ్యత కాబట్టి వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళ మా వాళ్ళ మాట వింటున్నామని కాదు, వాళ్ళ మీద ప్రేమ చూపిస్తున్నామని కాదు. ఒకనొక ఒకనొక దశలో నువ్వు తప్పు చేస్తే, నువ్వు రాంగ్ రూట్లో ఉంటే, రాంగ్ థింకింగ్ ఉంటే తండ్రి అరుస్తాడు, తల్లి అరుస్తుంది. అప్పుడు నువ్వు లోబడుతున్నావా? ఏదో ఎప్పుడు మంచి మంచి చెప్తే ప్రేమ చూపిస్తేనే అమ్మ నాన్న కాదు, గద్దించినప్పుడు కూడా నీకు అమ్మ అమ్మ నాన్ననే, నా నిమిత్తమే కదా గద్దించింది, నా కోసమే, నాకు మేలు చేయడానికే వీళ్ళు ఇలా మాట్లాడినారు అనేది నువ్వు ఎప్పుడైతే గ్రహించగలుగుతావో అప్పుడే నువ్వు బాగుపడతావు.
ఎప్పుడైతే యేసయ్య కూడా నా కోసము మేలే చేస్తున్నాడు, నా పరిస్థితులన్నీ దేవుడు నమ్ముకున్నా నాకేంది ఈ సమస్యలు, ఏంది ఈ దరిద్రం, ఏంది ఈ అప్పులు, ఏంది ఈ బాధ, ఏంది ఈ కష్టాలు, ఏంది ఈ కన్నీళ్ళు, ఏంది ఈ కొరతలు అన్నీ నువ్వు క్వశ్చన్లు వేసుకుంటావు. పోవద్దు. అసలు క్వశ్చన్ ఏపిచ్చేదే సైతాన్ని శోకాడండి. దేవునికి ఎదురాడు నో ఎదురా ఎదురు మాట మాట్లాడొద్దు. దేవుని ప్రశ్నించే ప్రశ్నించొద్దు. దేవుడు ఎలా నడిపిస్తే అలా నేను నడుచుకుంటానయ్యా, నేను నీకు లోబడతానయ్యా, అటువంటి బిడ్డలు కావాలి. శ్రమను అనుమతింపజేసిన, దరిద్రతను అనుమతింపజేసిన, రోగమే వచ్చిన, బాధలే వచ్చిన, కష్టాలే వచ్చిన, అన్నీ కోల్పోయిన యోబు అన్నమాట దేవునికి మహిమ కలుగునుగాక అన్నాడు, దేవునికి స్తోత్రం అన్నాడు. అటువంటి బిడ్డలు సైనికులండి దేవుని కోసం. అటువంటి రీతిలో నువ్వు నేను ఉండాలని దేవుడు ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు. సిద్ధపడు, అటువంటి మనసు కోసం సిద్ధపడు. అటువంటి మనస్సుతో సిద్ధపడ్డమే కాదు, పది మందికి కూడా ఇదే ఈ విధంగానే దేవుడు ఉండమని చెప్పినాడు, వాక్యం సెలవిస్తుందని ఆ విధంగా సాక్షిగా బ్రతుకు. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్న ప్రతి బిడ్డ ఒక మంచి సైనికుని వలె నీ కొరకు పోరాడి నీ కొరకు శ్రమను అనుభవించే రీతిలో నాయన వారు వారు వారికై వారు అప్పగించుకునే మనస్సు, అర్పించుకునే మనస్సు, నీ కోసం బ్రతికే మనస్సు, నీ కోసం లోకాన్ని వదిలిపెట్టే మనస్సు నాయన వారి జీవితాల్లో కూడా పాపాలను వదిలిపెట్టి నీ కొరకు నాయన నేను పరిశుద్ధమైన బ్రతుకులుగా సైనికుల వలె నాయన నీ కొరకు శ్రమ పడేవారుగా నాయన మార్చమని, బలపరచమని, ప్రార్థించేటువంటి రీతిలో వాళ్ళని సిద్ధపరచమని, నాయన రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.